హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మీరు ఎంతగానో అడుగుతున్నా రామ్ పరివార్లు అయితే రీస్టాక్ అయ్యండి. అదేవిధంగా మనకి అష్టలక్ష్మి బౌల్స్, అష్టలక్ష్మి కలసాలు, ఉర్లీసు, గ్లాస్ దియాసు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్లో చాలా వెరైటీస్ వచ్చేసాయి. మీరు ఎంతగానో అడుగుతున్నా రామ్ పరివార్లు అయితే స్టాక్ వచ్చేసాయండి. గోల్డ్ ఫినిషింగ్లో వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చేసాయి. చూడండి, ప్రతిదీ కూడా మనకి సీతమ్మ వారు కానీ, లక్ష్మణ స్వామి కానీ, రాముల వారు కానీ చూడండి ఎంత చక్కగా వస్తున్నారో. Very very beautiful and best ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. మనకి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ హైట్ అండి. రాముల వారు వచ్చేసరికి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అదేవిధంగా మనకి ఆంజనేయ స్వామి కూడా చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చారో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రతి ఐడల్ కూడా చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నా సరే చాలా చక్కటి ఫినిషింగ్లు అయితే వస్తాయి. ఇవి సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 3900 పడుతున్నాయండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. వెయిట్ వచ్చేసరికి మనకి 700 గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తున్నాయి. చాలా చక్కటి కార్వింగ్లో వచ్చేసాయండి. నెక్స్ట్ మీకు ఈ విధంగా ప్లేట్ కావాలంటే 8 ఇంచెస్ ప్లేట్ అండి. మనకి ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి 8 ఇంచెస్. ప్రైస్ వచ్చేసరికి మనకి ప్లేటు 570 రూపీస్ అండి. ఇలా సెట్ కింద కావాలన్నా తీసుకోవచ్చండి. ఇవైతే లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి బౌల్స్ అండి. మనకి ఉర్లీ మోడల్లో వచ్చాయి చూడండి. మనకి అటు ఇటు కూడా రింగ్స్ కూడా వచ్చాయండి. మనకి ఒక గంగాళం మోడల్లో బిగ్ సైజ్ వచ్చాయి. మనం ప్రసాదాలు పెట్టుకోవడానికే కాదు, ఉర్లీ డెకరేషన్ పర్పసే కాదు, చాలా చక్కగా ఉంటాయి. న్యూ ప్యాటర్న్ అండి. చుట్టూరా కూడా మనకి ఈ విధంగా అష్టలక్ష్ములు అయితే వస్తున్నాయండి. చూడండి, అష్టలక్ష్ములు కూడా చాలా చక్కటి ఫినిషింగ్లో అయితే వస్తున్నాయి. బౌల్ లోతు కూడా ఎక్కువ వస్తుందండి. మనకి వాటర్ కెపాసిటీ కూడా మనకి ఒక 700 ml water అలా పడుతుంది. హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. లోతు కూడా మనకి లోపల 3.5 ఇంచెస్ వస్తుంది. మనకి ఈ వెడల్పు చూసుకుంటే 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ బౌల్ చూడండి ఎంత చక్కగా ఉందో. లోపల కార్వింగ్ కూడా చాలా బాగా వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 2200 అండి. ఇవి కూడా మనకి వెయిట్లోనే వచ్చాయండి. మీరు పెయిర్ కావాలంటే పెయిర్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా తీసుకోవచ్చండి. ఇవి కూడా మనకి లేటెస్ట్ మోడల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ అయితే రీస్టాక్ చేసాము. చూడండి, హెవీ వెయిట్ వస్తాయి, సాలిడ్గా వస్తాయండి. మనకి పంచముఖాలండి, 5 ముఖాలు ఈ విధంగా 5 ఒత్తులు వేసుకునేలాగా వస్తాయి. లోపల కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా హెవీ వెయిట్లో ఎప్పుడు కూడా మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1550 అండి. ఇవి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తాయండి. వెడల్పు కూడా మనకి 2.5 ఇంచెస్ వస్తాయి.
వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇవైతేనే. ఓన్లీ పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1550 అండి ఇవి. నెక్స్ట్ అదేవిధంగా మనకి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేసిందండి ఇప్పుడు కలసం అయితేనే. ఇంతకుముందు మనం యాంటిక్లో చూపించాం కదా, ఈ గోల్డ్ ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ పడుతుందండి కలసం. మనకి హైట్ వచ్చేసరికి ఒక 5.5 inches, 5 inches వస్తుందండి హైట్ వచ్చేసరికి. చాలా చక్కగా ఉంది కలసం కూడాని, వెరీ బ్యూటిఫుల్ అండి. గోల్డ్ ఫినిషింగ్లో చాలా మంది అడిగారు, ఇప్పుడైతే స్టాక్ అయితే వచ్చేసింది. ఈ బిగ్ సైజ్ అష్టలక్ష్మి కలసం అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి చుట్టూరా కూడా ప్రతి అష్టలక్ష్మి లక్ష్మీ అమ్మవారికి కూడా ఆల్చ వస్తుందండి. ఎంత చక్కగా వచ్చిందో ఈ వర్క్ అంతా కూడాని, చాలా డీటెయిల్గా వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉన్నారో అష్టలక్ష్ములు. ఈ పైన డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఒక 2 లీటర్స్ వాటర్ అయితే పడుతుందండి. మనకి బిందె మోడల్ వచ్చింది, చాలా బాగుందండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 3900 పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 7 ఇంచెస్ అయితే వస్తుంది. మనకి ఈ వెడల్పు చూసుకుంటే 5 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్లాస్ diyas 2 ప్యాటర్న్స్లో వచ్చాయండి. మనకి పూర్వకాలం మోడల్, లాంతర్ మోడల్ అండి. ఈ diyas కూడా చాలా మంది అడుగుతున్నారు, మనకి రీస్టాక్ అయ్యాయి. స్టార్టింగ్ సైజ్ అండి. మనకి ఒక 50 ml 100 ml వరకు ఆయిల్ పడుతుంది, 100 ml వరకు పడుతుందండి. మనం ఈ విధంగా చూడండి ఒత్తు పైకి కిందకి పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. పైన ఈ విధంగా క్లోజ్ చేసుకోవచ్చు. మనకి కార్తీక మాసంలో అయితే బాగా ఉపయోగపడుతుందండి తులసికోట దగ్గర అది పెట్టుకోవడానికి. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి మనకి. స్మాల్ సైజు, హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 4.5 ఇంచ్ 4 ఇంచ్ పైన అయితే వస్తుందండి. అదేవిధంగా మనకి ఇంకొక ప్యాటర్న్ అండి, గ్లాస్ దియా. చూడండి మనం లోపల ఇందులో మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని మిడిల్లో విక్ కూడా వచ్చింది. ఈ విధంగా చక్కగా పెట్టేసుకోవచ్చండి. ఇదంతా స్క్రూ సిస్టమ్ అండి, మనం తీసేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనకి ప్యాకింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి ఇవి. పైన ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 530 రూపీస్ అండి. ఇవి కాస్ట్ పెరిగాయి కొంచెం, 530 రూపీస్ పడుతుందండి. ఇది మనకి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి 3Dలో సిల్వర్ ఫినిషింగ్లో యాంటిక్ ఫినిషింగ్లో లలిత అమ్మవారి idols అండి. 4 ఇంచెస్ అండి. ఇవి కూడా చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. 4 ఇంచెస్ హైట్ అయితే వస్తారండి లలిత అమ్మవారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఒక చేతిలో చెరుగ్గడ, ఒక చేతిలో పుష్పంతో శంకు చక్రాలతో వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి ఇది. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి 1300 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో గణేష్ అండ్ లక్ష్మీ idols అండి. మనకి లోటస్ కానీ చాలా చక్కగా క్లియర్గా వస్తాయండి. చూడండి మనకి నిత్య పూజ విగ్రహాల కింద పెట్టుకోవడానికి ఇక్కడ ఓం కూడా వస్తుంది. చాలా బాగుంటాయండి ఇవి ఫినిషింగ్ వైజు. చూడండి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా ఎంత చక్కటి ఫినిషింగ్లో ఉన్నారో. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 700 పడుతున్నాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి అనంత పద్మనాభ స్వామి idols కూడా చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయండి. చూడండి ఎంత చక్కటి కార్వింగ్తో వస్తున్నారో శేషుని పైన. వెరీ బ్యూటిఫుల్ అండి కార్వింగ్, హెవీ వెయిట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. అనంత పద్మనాభ స్వామి ఎంత క్లియర్గా ఉన్నారో చూడండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ పై వరకు చూసుకుంటే 2.5 ఇంచెస్ పైన వస్తుంది. వెడల్పు చూసుకుంటే మనకి ఇంచుమించుగా 3.5 ఇంచెస్ పైన వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ ఉర్లీస్ కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయండి. చూడండి మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చాలా చక్కగా ఉంది. లోతు ఎక్కువ వస్తుందండి ఈ ఉర్లీ కూడా. మనకి ప్రైస్ వచ్చేసరికి 2200 అండి. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే మనకి 7.5 ఇంచెస్ అయితే వస్తుందండి, ఇంచుమించుగా 8 ఇంచెస్. మిడిల్లో ఏదైనా విగ్రహాలు పెట్టుకోవచ్చండి, లేదంటే మనం ఉర్లీ కింద కూడా హాల్లో అది కూడా డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. చూడండి బాలాజీ విగ్రహం పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇలా కావాలంటే సెట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి మనకి 2200 పడుతుందండి. ఈ బాలాజీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 700 అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి నవ్వుమొహంతో స్వామివారు. మనకి ఇంచెస్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి, 3 ఇంచెస్ పైన అయితే వస్తున్నారండి. చాలా చక్కగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అదే విధంగా పికాక్ ఉర్లి అండి. పికాక్ ఉర్లి కూడా అటు ఇటు మనకి పికాక్స్ వచ్చి చాలా స్ట్రాంగ్గా నక్షి డిజైన్లో వస్తుంది. కింది విధంగా 3 లెగ్స్ అయితే వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 1900 పడుతుందండి. ఈ ఉర్లి కాస్ట్ వచ్చేసరికి ఇంచెస్ చూసుకుంటే మనకి 8 ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా చక్కగా ఉంది. డెకరేషన్ పర్పస్ అయితే బాగుంటుందండి ఉర్లి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మీరు ఎంతగానో అడుగుతున్న లోటస్ దియాసు, శంఖం దీపాలు కూడా స్టాక్ అయితే వచ్చేసాయండి. చూడండి లోటస్ దియాసు చాలా మంది అడుగున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి 50 రూపీస్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా 2.5 ఇంచెస్ పైన వస్తుందండి, ఇంచుమించుగా 3 ఇంచ్ వరకు వస్తుంది. ఈచ్ వన్ 50 రూపీస్ అండి. అదేవిధంగా శంకు దియాసు 2 సైజెస్ ఉన్నాయి. ఇది వెరీ స్మాల్ సైజ్ అండి, మనకి 27 రూపీస్. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 35 రూపీస్ అండి. చాలా బాగుంటాయండి ఇవి కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యామర్డ్లో ఈ విధంగా చూడండి స్మాల్ సైజ్ చెంబులు అయితే వచ్చేసాయండి. మనకి ఒక బిందె మోడల్లో వచ్చి వెరీ స్మాల్ సైజు అండ్ స్ట్రాంగ్గా ఉంటాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 90 రూపీస్ పడుతుంది. మనకి పూజా రూమ్స్లో కొద్దిగా వాటర్ అది పెట్టుకోవడానికి, లేదంటే మనం కాయిన్స్ అది వేసుకోవడానికి, డెకరేషన్ పర్పస్ అది గోమేధికాలు ఇవన్నీ వేసుకోవడానికి, పసుపు కుంకుమ అది యూజ్ చేసుకోవచ్చండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ 90 రూపీస్ అండి. వచ్చేసరికి మనకి ఉర్లీ బౌల్స్ అండి. ఇవి కూడా 2 in 1 3 in 1 కింద యూజ్ చేసుకోవచ్చు. మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి, లేదంటే ఏవైనా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి, లేదంటే మనం మిడిల్లో విక్ హోల్డర్ వేసుకుని దీపం కింద పెట్టుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కూడా విగ్రహాలు పెట్టుకోవడానికి కానీ అన్ని విధాలుగా బాగుంటాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 300 అండి. చాలా స్ట్రాంగ్గా వస్తుందండి మనకి ఈ ఉర్లి, వెయిట్ ఎక్కువలో.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్లోనే గణేష్ అండ్ లక్ష్మీ దీపాలండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, మనకి యాంటిక్ ఫినిషింగ్లో వస్తున్నాయి. మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1200 పడుతున్నాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 600 పడుతుంది. మనకి డైలీ యూస్కి, నిత్య పూజకి అది కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఓన్లీ పెయిర్ కాస్ట్ 1200 అండి. హైట్ వచ్చేసరికి 4.2 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయండి. అఖండ దీపం కింద పెట్టుకోవడానికి శంకు చక్ర గోవిందనామాలతో గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. మనకి 7 శనివారాలు వ్రతాలు చేసుకున్నప్పుడు శనివారం డేస్లో కూడా పెట్టుకోవచ్చండి చక్కగాని. ఎంత బాగుందో. ప్రైస్ కూడా ఓన్లీ 900 పడుతుందండి ఈ దీపం. హైట్ వచ్చేసరికి మనకి 6 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి గుంట దీపాలండి. మనకి 2 గుంటల దీపాలు, అదేవిధంగా 3 గుంటలు, 5 గుంటలు మనం ఉసురు దీపాలు పెట్టుకోవడానికి కానీ, లేదంటే మనం ఒత్తులు వేసుకోవడానికి అది కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. మనకి 2 గుంటలది వచ్చేసరికి 70 రూపీస్ అండి. 3 గుంటలది వచ్చేసరికి 100 అండి. 5 గుంటలది వచ్చేసరికి ప్రైస్ 160 రూపీస్ అండి. మీకు ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామం ప్లేట్స్ అండి. మనం welcome board కింద సింహద్వారానికి కానీ, లేదంటే పూజా రూమ్స్లో కానీ, పూజా రూమ్ డోర్స్కి కానీ పెట్టుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇంతకుముందు మనం స్వామివారి ఫేస్తో చూపించాము. ఇప్పుడైతే మనకి శంకు చక్ర గోవిందనామంతో వచ్చేసింది. మనకి ఇక్కడ హోల్స్ వస్తాయండి. నాలుగు వైపులా కూడా మనం స్క్రూ ఫిట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది డిజైన్ అంతా కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1650 పడుతుందండి. మనకి ఇంచెస్ కూడా చూసుకుంటే ఇంచుమించుగా ఒక 8 ఇంచెస్ అయితే వస్తుంది. ఇలా చూసుకుంటే 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి వెడల్పు వచ్చేసరికి.